ముఖ్యమంత్రి మన వైఎస్ రాజరెడ్డి గారు ఆయన తీసుకున్నటువంటి అద్భుతమైన ఆ రోజు పథకాలు వన్ జీరో ఎయిట్ మరి ఆరోగ్యశ్రీ పెన్షన్ కానివ్వండి మరి పేద బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా ఇందిరా మహిళలను మరి ఇవ్వడం ప్రజలందరికీ కూడా అన్ని సౌకర్య సౌకర్యాలను మరి అందించడం ప్రజాక్షేత్రంలో ప్రజల యొక్క మరి లోటుపాటులన్నీ తెలుసుకొని ఆయన పాదయాత్ర చేసే సందర్భంగా ప్రజలందరికీ కూడా ఏమేమి ఇబ్బందులు లేయో అవన్నీ కూడా ఆయన ముఖ్యమంత్రి రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని ప్రజగంద కూడా సమకూర్చి మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు గౌరవ వైఎస్ రాజరెడ్డి గారు మరి అసెంబ్లీలో ఉంటే ప్రతి ఒక్క కార్యక్రమానికి ప్రతి ఒక్క అసెంబ్లీ మరి ఎమ్మెల్యేలు అయితేనేమి ప్రతిపక్ష నాయకులందరూ కూడా చేజేలు కొట్టిన సందర్భం ఉన్నది కాబట్టి ఆయన అనుకోకుండా మరి వైఎస్ రాజరెడ్డి గారు మరి విమాన ప్రమాదంలో చనిపోవడం జరిగింది ఆ తర్వాత సెప్టెంబర్ రెండవ తారీఖు నాడు అనుకోకుండా ఆయన అకస్మాత్తుగా మరణించడం ఇప్పటికీ మా కాంగ్రెస్ వాదుల అందరం కూడా మేము కోలుకోలేకపోతూ ఉన్నాం కాబట్టి ఆయన చేసిన కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవలు ఎన్నో అని చెప్పి గుర్తు చేసుకుంటూ ఇప్పటికీ ఆయన పరమపదించి పదిహేనవ సంవత్సరం మారుతుంది కాబట్టి ఈరోజు పదిహేనవ వరదంతి మా ఆందోల్ చోపేట మున్సిపల్ పరిధిలో మరి ఈ వైఎస్ విగ్రహాన్ని కాన్సర్ విగ్రహానికి కులమాల వేసి మా ఆందోల్ జోపేట్లో ఉన్నటువంటి కౌన్సిలర్లు కానివ్వండి సీనియర్ కాంగ్రెస్ నాయకులు కానివ్వండి చైర్మన్ గారు కానివ్వండి వైస్ చైర్ కానివ్వండి మరి పెద్దలు చాలామంది మాజీ ఎంపీటీసీలు మాజీ కౌన్సిలర్లు మరి కాంగ్రెస్ కడుగట్టిన కట్టిన కాంగ్రెస్ వాదులందరూ కూడా ఇవాళ ఆయనకు వరదంతి శుభాకాంక్షలు తెలియడానికి అలాగే దండ వేయడానికి నివాళులు అర్పించడానికి ఇవాళ రావడం జరిగింది ఆయన ఎక్కడున్నా మన కాంగ్రెస్ పార్టీ వాదులలో నిత్యం కొలువై ఉంటాడని చెప్పి ఆయన మార్గమే మాకందరికీ కూడా అనుసంధానమై మేమందరం కూడా ఆయన మార్గంలోనే సేవా దృక్పథంతో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని మా ప్రియతమ నేత దామోదర్ రాజసింహ గారు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి చాలా శిష్యులు కాబట్టి ఆయన మార్గంలోనే మా సార్ గారు కూడా వెళ్ళి ఈరోజు తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా మరి పదవి ఈరోజు ఉన్నదంటే ఆయన ముందే చెప్పారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముఖ్య శిష్యునని చెప్పి కాబట్టి అందరికీ కూడా ఈరోజు ఆయన రాజశేఖర రెడ్డి గారి నివాళులు అర్పిస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఆయన అడుగు జాడల్లో నడవాలని చెప్పి కోరుకుంటూ నమస్తే మరియు